ఉబలాటం కాదు, బాధ్యత. చాలా అంటే ముస్లిం రిజర్వేషన్ మూమెంట్ నుంచి కలిసి పనిచేసిన వాళ్ళం మేము, రియాజ్ భాయ్ నేను. ఈ మీటింగ్ ఉందని అటు పోలేదు, నిజానికి ప్రమాణ స్వీకారం అయిపోయింది, పోయి కలిసి వద్దామని. అయితే నేను ఎక్కువ టైం తీసుకోను, పెద్దలు ఉన్నారు. సాహిత్యం పరంగా దళితులు, బీసీలు, ముస్లింలు, ఎస్టీలు అంటే ఎక్కువగా లేరు. కానీ ఈ ముగ్గురు ఎవరికి వాళ్ళు ఉన్నప్పటికీ దళితుల్లో కొంత మాదిగ రచయితలు ఐక్యంగా కనబడతారు. బీసీలు ఆ ఐక్యత కూడా వాళ్ళలో కనబడతలేదు. నిజానికి తెలంగాణలో బీసీ రచయితలు ఎక్కువ, దానికోసం కృషి చేసేవాళ్ళు అంటే వాళ్ళను ఐక్యం చేసి అప్పుడెప్పుడో అనుకోకుండా చాలా స్పీడ్గా వెంటాడే కళాలు వెనుకబడ్డ కులాలు అని చెప్పి జూలూరి గౌరీశంకర్ ఒక పుస్తకం వేశాడు. టకటక అందరినీ నుంచి కవితలు తీసుకొని పుస్తకం వేసి ఉండే. కానీ దానికి సంబంధించి బీసీలను ఏకం చేసే సమావేశాలు ఏం జరగలేదు, ఆ ప్రయత్నం జరగలేదు. దాని తర్వాత చింతం ప్రవీణ్ ఒక యువ బీసీ సంకలనం అని వేశాడు, కొన్ని సమావేశాలు జరిపారు. పెద్ద రచయితల్ని యువ రచయితల్ని కలుపుకొని జరగాల్సిన బీసీ ఐక్యత సమావేశాలు జరగాల్సి ఉండే. అది ఇప్పటికైనా జరగాల్సిన అవసరం ఉంది. అట్లా జరగకపోవడం వల్ల ఆ ప్రభావం బీసీ కమ్యూనిటీస్ మీద సాహిత్య ప్రభావం ఎంతో కొంత పడుతూ ఉంటుంది మీటింగ్స్ వల్ల. అట్లా పడకపోతే మాత్రం మన తెలంగాణ రేపు బీసీ అంటే బీజేపీ చేతుల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో దళితులు నిజానికి చాలా ఎక్కువ చైతన్యంతో దళిత రచయితలు పనిచేస్తూ ఉన్నారు. లెజెండ్స్ లాంటి రచయితలు మనకి తెలంగాణలో ఉన్నారు. దళితుల నుంచి ఎవరికి వాళ్ళుగానే ఎక్కువగా రాసుకుంటున్నారు, వాళ్ళ మీటింగ్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ సమూహంగా చేసే పని జరగడం లేదు. దళిత అని చెప్పి అన్నప్పుడు మాల మాదిగ కాకుండా ఉపకులాలు కూడా అన్నీ వస్తాయి. కానీ ఎవరికి వాళ్ళుగా ఉండడం, ఏకం చేసే పని జరగకపోవడం, ముఖ్యంగా మాల మాదిగల మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు ఈ మొత్తంగా కలగలిపి ఒక సామరస్య సాహిత్య సంకలనము, కవిత్వం కావచ్చు, కథలు కావచ్చు, అవి పెడుతూ వాళ్ళందరినీ ప్రత్యేకంగా గుర్తిస్తూ పిలుస్తూ అట్లాంటి ఒక బృహత్ ప్రయత్నం జరగాల్సిన అవసరం ఉంది తెలంగాణలో. అట్లాగే బీసీలకి దళితులకి చాలా దూరం ఉన్నది మధ్యలో. ఆ దూరాన్ని తగ్గించడానికి నిరంజన్ లాంటి వాళ్ళు, సంగిశెట్టన్న లాంటి వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ పెద్ద ఎత్తున వాళ్ళ బీసీలు రాసిన దళిత సాహిత్యాన్ని, దళితులు రాసిన బీసీ సాహిత్యాన్ని కలిపి పుస్తకాలుగా వేస్తూ ఒక కలగలుపు సమావేశాలు పెడుతూ ఆ మెసేజ్ని మనం తెలంగాణ సమాజానికి అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కరు ప్రేమ వివాహాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని ప్రేమ వివాహాల్ని సపోర్ట్ చేస్తే తెలంగాణ వచ్చిన ఈ పదేళ్లలో తెలంగాణలో ఒక వంద ప్రేమ హత్యలు జరిగినాయి. వంద ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న యువకుల హత్యలు వంద జరిగినాయి. అవి ఎక్కువగా దళితులు, బీసీల మధ్యలోనే ఉన్నాయి. కాబట్టి ఇది ఎంత వ్యత్యాసం ఆ సమూహాల మధ్యలో ఉందో మనము చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మనం సాహిత్యకారులుగా మనం మనం అలయబలయ తీసుకుంటూ హైదరాబాద్లో లేకుంటే పట్టణ కేంద్రాల్లో కలిసిమెలిసి ఉంటాం కానీ, సాహిత్యకారులుగా కలిసిమెలిసి ఉంటాం కానీ సమాజం అట్లా లేదు. సమాజం కోసం మనము సాహిత్యకారులుగా ఇట్లాంటి పెద్ద ఒక ప్రతీకాత్మక సమావేశాలు పెట్టి సమావేశాలు పెట్టి మనము ఒక సందేశం లేదంటే ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ ఇట్లాంటి సమావేశాలకు పూనుకుంటున్న నిరంజన్, సంగిశెట్టి లాంటి వాళ్ళకి నేను కోరుతూ, ఇది నేను ఇట్లా కోరడం చాలా, నేను చిన్నవాడిని అట్లా కాదు కానీ నేను అబ్జర్వ్ చేసిన విషయాలు ఇవి. ఇది జరిగితే చాలా మేలు జరుగుతుందని చెప్పి నేను భావిస్తాను. Thank you.